చైర్లో కూర్చుని సీరియస్గా రమాదేవి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే రోజా లోపలికి వస్తుంది. రోజా రాగానే సీరియస్గా చూస్తూ ఇలా కోపంగా చూస్తూ ఉంటే అప్పుడు మేడం పిలిచారంట, మీరు పిలిచారని తెలిసి వెంటనే ఆ మాట వినగానే వెంటనే వెళ్ళి బయలుదేరి వచ్చేసాను, చెప్పండి మేడం అని అంటూ రోజా ఇలా పక్కనే ఉన్న చైర్లో కూర్చోబోతుంది. ఒక్కసారిగా రమాదేవి గట్టిగా అరుస్తుంది. ఇక అప్పుడే సెక్యూరిటీ వచ్చేసి మేడం అని అంటే అసలు ఎవరు ఇంకొక చైర్ ఇక్కడ పెట్టింది ఎవరు, నేను తప్ప ఈ ఇంట్లో ఇంకొకరు కూర్చోటానికి వీల్లేదు అని తెలుసు కదా, మరి ఇంకొకరు ఎలా వచ్చి కూర్చుంటారు, ఖాళీ సీట్ ఎందుకు పెట్టారు ఇక్కడ అని గట్టిగా అరవటంతో సరే అని ఆయన చైర్ తీసుకొని వెళ్ళిపోతాడు. రోజా షాకింగ్గా ఉంటుంది. అప్పుడు ఇలా అంటుంది రమాదేవి, ఏంటి బర్త్డే సెలబ్రేషన్స్ చేస్తున్నావంట, ఏమేమో చేస్తున్నావంట, నీ బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకుంటే నా కొడుకు ఎందుకు రావటం, వాడు నీలాగా ఏమైనా పనివాడు అనుకుని పిలిచావా, ఎందుకు పిలిచావు అని అంటూ సీరియస్గా అంటే అప్పుడు ఇలా అంటుంది రా అంటుంది, చెప్పు చెప్పు ఎందుకు ఎందుకు పిలిచావు అని అంటే అది కాదు మేడం, నేను బర్త్డే చేసుకున్నాను కదా అని పిలిచాను అంటే ఏ ఎందుకు చేసుకుంటావు, నువ్వు చేసుకుంటే నా నా కొడుకు రావాల్సడానికి పిలవటానికి నీకేంటి అవసరం, వాడు ఎందుకు రావాలి అని అంటూ అరుస్తుంది.
రమాదేవి
గట్టిగా అరిచి నీ స్థాయి ఏంటి మా స్థాయి ఏంటి, నువ్వు ఆఫ్టర్ ఆల్ ఒక పని దానివి, మా ఎయిర్ హోస్లో పనిచేసినంత మాత్రాన నీ వెంటవాడు రావాలా, ఇలా నువ్వు పబ్కి పిలిచావు, నీ వల్ల అక్కడ గొడవ జరిగింది, ఈరోజు ఆ పబ్బే లేకుండా చేశాను, అక్కడికి రిచ్ కిడ్స్ వచ్చే పబ్ అది, అక్కడికి వాళ్ళు అక్కడ వచ్చి గొడవ చేశారు, నా కొడుకు విషయంలో గొడవ జరిగింది కాబట్టి ఈరోజు పబ్నే లేకుండా చేశాను, ఆ విషయం తెలుసా నీకు అని రామాదేవి అంటుంది. అంత పెద్ద పబ్నే తీసేయించిన దాన్ని నువ్వొక లెక్క అని అంటూ రామాదేవి కోప్పడుతుంది. రోజా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే చామంతి కాఫీ పెట్టుకొని ఆలోచిస్తూ ఉంటుంది, ఏం చేయాలి ఇప్పుడు, అక్కని ఏమంటుందో, అసలు ఎందుకు పిలిచిందో ఎలా తెలుసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. వెళ్ళాలి, నేను వెళ్ళి తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇక అంతలో అక్కడ నుంచి సీరియస్గా రమాదేవి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే బయటేమో రమాదేవి వాళ్ళ అన్నయ్య వాళ్ళ వదిన బయట ఉంటారు. ఏం చేస్తుంది రోజా గురించి, రోజాని ఎందుకు పిలిచింది అని ఆలోచిస్తూ ఉంటారు. ఇక అప్పుడే రమాదేవి ఇలా సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, చెప్పు ఇంకొకసారి నా కొడుకుని పిలిచినట్టు నేను తెలుసు తెలిస్తే మాత్రం నేను ఊరికే వదిలిపెట్టను, నీ బతుకు ఏంటది, నీ బతికే ఒకటి బతికేనా, నీలాంటి బతుకు బతికేది నాలాంటి ఇంట్లోకి రావాల్సిన అర్హత కూడా లేదు నీకు అని సీరియస్గా అరుస్తుంది. ఇక అప్పుడే అక్కడ నుంచి చామంతి కాఫీ తీసుకొని వచ్చి మేడం కాఫీ అని అంటే ఇలా రా అని చెప్పి పిలుస్తుంది. ఇలా వంగు అని అంటే రమ్ చామంతి ఇలా వంగు ఇలా కిందకి వంగుతూ ఉండగానే ఒక్కసారిగా లాగి పెట్టి చంప మీద కొడుతుంది. రోజా కూడా ఉలిక్కి పడుతుంది. చామంతి అలా చూస్తూ ఉంటుంది. ఏ నీకెవడు చెప్పాడు కాఫీ తెమ్మని చెప్పి అని రమాదేవి అంటే చామంతి అది అని అంటూ ఉంటే వెళ్ళు, పని దానివి పని దానిలాగా ఉండు, నేను చెప్పినప్పుడే చేయాలి, నీకు నచ్చినప్పుడు నాకు కాఫీ తెచ్చేయటం ఏంటి అని సీరియస్గా అరుస్తుంది. ఇక చామంతి బాధగా వెళ్ళిపోతుంది.
రోజా సీరియస్గా చూస్తూ ఉంటుంది. వెంటనే రమాదేవి ఇలా అంటుంది, ఏంటి ఇంకొకసారి నా కొడుకును పిలిచినట్టు కానీ ఇంకేమైనా చూసానా నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని తిట్టేస్తుంది. వెళ్ళు వెళ్ళు ఇక నుంచి అని అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే అరుణ్ పైనుంచి వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే వాళ్ళ అత్తయ్య మావయ్యతో అంటాడు, ఏంటి ఇక్కడ నుంచున్నారు అంటే, ఆ రోజు వచ్చిందే అమ్మాయి, ఆ అమ్మాయితో మీ మమ్మీ మాట్లాడుతుంది అంటే, అవునా రోజానా, రోజా ఎందుకు వచ్చి మాట్లాడుతుంది అమ్మతో అని అనుకుంటూ ఉంటాడు అరుణ్. అంతలో ఇక రోజాని గట్టి గట్టిగా బెదిరిస్తుంది. వెళ్ళు వెళ్ళిపో, గెట్ అవుట్ అని అరుస్తుంది. ఇక అప్పుడే ఒక్కసారిగా బాధపడుతూ, ఇందాక వచ్చింది కదా పని మనిషి, ఆ పని మనిషి ఇంట్లో పనిచేస్తుంది, నువ్వు ఎయిర్ హోస్ట్లో చేస్తున్నావు, అంతే తేడా, నువ్వు గాలిలో ఎగురుతున్నావని చూసా అంటే రెక్కలు కట్ చేసేస్తాను అని రామాదేవి అంటుంది. వెళ్ళు అని అంటే అప్పుడు రోజా వెళ్తూ టేబుల్ దగ్గర చేయి పెట్టి సీరియస్గా రమాదేవి వైపు చూస్తూ ఉంటే వెళ్ళవే అని అంటే వెళ్ళిపోతుంది బయటికి. ఇంకా రోజా అలా బయటికి బాధపడుతూ కన్నీళ్ళు పెట్టుకుంటూ వస్తూ ఉంటుంది. సడన్గా అరుణ్ణి చూస్తుంది. అరుణ్ ఏమో అక్కడే నిలబడి చూస్తూ ఉండగా అరుణ్ణి చూసి ఏడుస్తూ కన్నీళ్లు తుడుచుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రోజా అలా వెళ్ళిపోయేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోయి అరుణ్ ఏంటి రోజా కన్నీళ్ళు పెట్టుకొని ఏడుస్తూ వెళ్ళిపోయిందేంటి అని అనుకుంటూ చూస్తూ ఉంటాడు టెన్షన్గా. బయటికి వెళ్తూ ఉంటే చామంతి అక్కడే నిలబడి బయట వెయిట్ చేస్తూ ఉంటుంది రోజాతో మాట్లాడదామనేసి. అప్పుడు రోజా వెళ్తూ చామంతిని చూసి దీన్ని ఈ ఇంట్లో మాట్లాడితే నా వాల్యూ పోతుంది అని అనుకుంటూ అలా వెళ్ళిపోతూ ఉంటే అక్క అని చెప్పి పిలిస్తే ఇంకా ఆపు అని చెప్పి గట్టిగా ఇలా చెయ్యి చూపిస్తుంది. ఇంకొకసారి పిలవద్దు నన్ను, ఈ ఇంట్లో నువ్వు నాకు పరిచయం ఉన్నట్టు కూడా తెలియకూడదు, నీకు నాకు మధ్య ఏడు అడుగులు దూరం ఉండాలి అని సీరియస్గా రోజా చెప్పేసి వెళ్ళిపోతుంది. చామంతి బాధపడుతూ ఉంటుంది. ఆ తర్వాత ఇంకా చామంతి అక్క ఎందుకు వచ్చింది, అసలు ఏమైంది, మేడం ఎందుకు పిలిచారు, లోపల ఏం జరిగిందో తెలియట్లేదు, అసలు పబ్బులో గొడవ ఎందుకు జరిగింది, ఇప్పుడు ఇంటికి పిలిచి ఏమందో తెలుసుకోవాలి, తెలుసుకోవాలంటే ఎలా, అక్కేమో మాట్లాడట్లేదు, బయట కలిసి మాట్లాడదామన్నా కుదరదు, ఇప్పుడు మేడం ఏం మాట్లాడిందో ఎలా తెలుసుకోవాలి అని చూస్తూ ఉంటే ఇక ఆలోచిస్తూ అక్కడ కూర్చొని బాధపడుతూ ఉంటుంది చామంతి. ఇక రోజా ఇంటికి వెళ్ళిన తర్వాత రమాదేవి అరుణ్ ఫోటోలన్నీ ఇలా స్టిచ్ చేసి ఉంచుతుంది, అలా అతికించి ఉంచుతుంది గ్లాస్కి. ఇక అప్పుడే ఇలా సీరియస్గా చూస్తూ రమాదేవి ఫేస్ మీద స్కెచ్ తీసుకుని గీసేస్తుంది. ఇలా అన్ అనుకుంటూ ఉంటుంది, ఏంటి నీకెంత పొగరా, నన్నే ఇలా తిడతావా, నేను ఎవరనుకుంటున్నావు, రోజాని రమాదేవి నీకే అంత పొగరుంటే రోజాని నేను ఇక్కడ నాకెంత ఉండాలి, నువ్వు ఇచ్చిన దానికి అంతకు మించి డబల్ ఇస్తాను నీకు అని రోజా అలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా తిట్టుకుంటూ ఉంటుంది. ఇక నేను నిన్ను నువ్వే నన్ను పిలిచేలాగా చేస్తాను, ఈ రోజా అంటే మామూలుది కాదన్న విషయం నీకు తెలియాలి అని సీరియస్గా అనుకుంటూ ఉంటుంది. కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. నేను అందుకే కదా అక్కడ నా అస్త్రాన్ని వదిలేసి వచ్చాను, ఇప్పుడే అది చూసిన వెంటనే నువ్వు నన్ను పిలుస్తావు అని రోజా అనుకుంటుంది. ఇక రోజా వస్తూ వస్తూ టేబుల్ దగ్గర చేయి పెడుతుంది కదా, అప్పుడు రాజా రాణి వాళ్ళ రింగ్ ఉంటుంది కదా, ఆ రింగ్ని అక్కడే వదిలేసి వస్తుంది కావాలని టేబుల్ మీద పెట్టేసి. ఇంకా అప్పుడు అలా పెట్టి వచ్చాను, అది చూసిన వెంటనే నువ్వు నన్ను పిలుస్తావు, నాకు సేవలు చేస్తావు నువ్వు అని రమాదేవి గురించి ఆలోచిస్తూ ఇంకా వెంటనే రోజా రోజాకి రమాదేవి ఫోన్ చేస్తుంది. ఇంకా రామ రోజా ఇంటికి రెడ్ కలర్ శారీలు కట్టుకొని చాలా స్టైల్గా అక్కడికి వచ్చేస్తుంది. ఇలా లోపలికి వస్తూ ఉంటుంది. ఇంకా కార్ దిగగానే మొత్తం పువ్వులు పరిచి లోపలికి ఆహ్వానిస్తూ ఉంటుంది రమాదేవి. అరుణ్, చంద్రిక అందరూ చూసి షాక్ అయిపోతారు. రోజా చాలా స్టైల్గా ఇంట్లోకి వచ్చేస్తుంది. చాలా స్టైల్గా నడుచుకుంటూ వస్తే ఇంకా సిట్ your అని చెప్పి కూర్చోబెడుతుంది. ఇంకా చంద్రిక కాఫీ తీసుకురా అంటే తీసుకువస్తే చంద్రిక కాఫీ పోసిపోతే వద్దు నేనే తనకి ఇస్తాను అని రమాదేవియే క్లాస్లో తనే పనిచేస్తూ ఇలా పోసిస్తూ ఇంకా దగ్గరికి వెళ్ళి ఇస్తుంది. రోజా కాలు మీద కాలు వేసుకొని తాగుతూ ఉంటుంది. అప్పుడు రమాదేవి సేవలు చేస్తూ ఉండటం అరుణ్, చంద్రిక అందరూ చూసి షాక్ అయిపోతారు. ఇంకప్పుడు రోజా ఇదంతా ఊహించుకుంటుంది, ఇలా నువ్వు ఇలా నాకు తెచ్చిస్తావు అని, నీ బతుకు ఇలా చేస్తాను నేను, అంతకు మించి చేస్తాను నీకు అని అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత ఈ అరుణ్ ఏంటి, నేను కన్నీళ్ళు పెట్టుకొని వచ్చాను కదా, అయినా ఒక్కసారి కూడా ఫోన్ చేయలేదే, రా చెయ్యాలి కదా, మాట్లాడాలి, ఓదార్చాలి కదా అని అనుకుంటూ ఉంటుంది. అరుణ్ ఏమో కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో ఫోన్ చేస్తాడు చేస్తాడు అని వన్ టూ త్రీ లెక్క పెడుతుంది రోజా. అప్పుడే మెసేజ్ వస్తుంది. మెసేజ్ చూసుకొని నా సూర్యుడికి మాట్లాడే ధైర్యం లేదా, లేదంటే మాట్లాడలేకపోతున్నాడా అని అనుకుని మెసేజ్ వాయిస్ మెసేజ్ ఓపెన్ చేసి వింటుంది. అరుణ్ ఇలా అంటాడు, అయితే I'm sorry Roja, how are you, నేను ఈరోజు నీతో మాట్లాడదాం అనుకున్నాను కానీ కుదరలేదు, సరే నేను నిన్ను మీట్ అవుతాను, బయట మాట్లాడదామని చెప్తాడు. అది విని రోజా హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటుంది. ఇక ఇంతటితో మళ్ళీ రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.